రాజకీయ దురుద్దేశంతోనే శ్రీవారి లడ్డూపై దుష్ప్రచారం చేసి కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా కూటమి ప్రభుత్వం తప్పుడు ప్రచారం చేశారని డాక్టర్ సీదిరి అప్పలరాజు ఆరోపించారు. శనివారం పలాస శ్రీ వెంకటేశ్వర ఆలయంలో చంద్రబాబు, పవన్ మహాప్రచారంపై పాప ప్రక్షాళన ప్రత్యేక పూజను చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ జంతువుల కొవ్వు నెయ్యిలో కలిసిందని చంద్రబాబు ఏ విధంగా నిర్ధారించారో చెప్పాలి అని మాజీ మంత్రి అప్పలరాజు సూటిగా ప్రశ్నించారు. సీఎం స్థాయిలో ఉండి ఆరోపణలు చంద్రబాబు దుష్ప్రచార కుట్ర బెడిసి కొట్టిందని ఎద్దేవా చేశారు. ఇంత జరుగుతున్న సనాతన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎక్కడా అని కౌంటర్ వేశారు. అప్పుడు ఊగిపోయిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు కనిపించకుండా పోయారని, ప్రజాక్షేత్రంలో చంద్రబాబును బోనులో నిలబెట్టాల్సిన అవసరం ఉందని అన్నారు.
పలాస నియోజకవర్గం పలాసలో గల ఉల్లాస్పేటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే వాళ్ళ కూటమిలో గల ఈ ముఠా నాయకులందరికీ కూడా మంచి బుద్ధి ప్రసాదించాలని, కనీసం ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి శ్రీ వెంకటేశ్వర స్వామి మీద జరుగుతున్నటువంటి అసత్య ప్రచారం, లడ్డూ పైన జరుగుతున్నటువంటి ఈ దుష్ప్రచారం ఎండ్ కార్డు పడాలని, వాళ్ళందరికీ మంచి బుద్ధి ప్రసాదించాలని ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రజలైనటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మీకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, సోషల్ మీడియాలో అసత్య ప్రచారాల మీద ప్రభుత్వం నియమించినటువంటి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కి ఈవిడ మెంబర్. ఈవిడే నోటు ఇస్తుంది, ఈవిడ హ్యాండిల్ ఇస్తుంది, ఈవిడ పెడుతుంది, ఈవిడేమో సోషల్ మీడియా దుష్ప్రచారాన్ని అరికడుతుంది. ఈవిడ మన రాష్ట్రానికి హోంమంత్రి. మన దౌర్భాగ్యం, మన దౌర్భాగ్యం ఇది. ఈరోజు ఈ రాష్ట్రం యొక్క బ్రాండ్ ఏపీ ఇమేజ్ దిగజారిపోవటానికి ఇలాంటి వాళ్ళంతా కూడా కారణం. ఈరోజు అలయన్స్ గవర్నమెంట్ లో ఉన్నటువంటి నాయకులందరి మాటలు మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా బకెట్ పట్టుకొని ఓ బకెట్లోనేమో పందికొవ్వు, ఇంకో బకెట్లోనేమో ఫిష్ ఆయిల్ పట్టుకొని వెళ్ళి దగ్గరుండి రెండు బకెట్లతో ఆ తిరుమల లడ్డూ తయారీలో మిక్స్ చేసిన విధంగా వీళ్ళ మాటలు. ఎందుకు నాకు అర్థమవుతుంది.
కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి నేడు పరిపాలన చూస్తే ఎలా ఉందంటే, ఉదయం లేస్తే చాలు ఎక్కడో ఒక దగ్గర ప్రభుత్వ భూముల్ని ప్రభుత్వ పెద్దలే తమ సొంత మనుషులకి వాళ్ళ అనుచరులకి అప్పనంగా కట్టుబెట్టేయడం అన్నటువంటిది మొదటి వార్తగా చూస్తున్నాం మనం. వార్తాపత్రికలు తిరగేసి ఈరోజు గీతం, నిన్నేదో రియల్ ఎస్టేట్ కంపెనీ, మొన్నేదో ఇంకో రియల్ ఎస్టేట్ కంపెనీ, ఆ ముందు రోజు ఏదో ప్రైవేట్ కంపెనీకి ఫ్రీగా భూములు ఇచ్చే కార్యక్రమాన్ని మొదటి వార్తగా చూస్తున్నాము. మరి రెండో వార్త చూస్తే రుణ సమీకరణ. ఇది ఒక కొత్త పదబంధం. ఇది ఎల్లో మీడియా వాళ్ళు కనిపెట్టినటువంటి ఒక నూతన ఆవిష్కరణ, రుణ సమీకరణ. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాల కోసం, సంక్షేమ కార్యక్రమాల కోసం ఏమైనా అప్పులు చేస్తే అది అప్పు, అది గుదిబండ, రాష్ట్ర ప్రజలపైన భారం అది. ఈరోజు చూస్తే ఒక అందమైనటువంటి ఒక పదజాలం. నేడు ప్రభుత్వం రుణ సమీకరణ, అప్పులను కూడా పెట్టుబడులు అని చెప్పి అబద్ధాల మాదిరి చూపించేటటువంటి వార్త రెండో వార్త చూస్తున్నాం మనం. మరి మూడో వార్త, సాక్షాత్తు ఈ రాష్ట్ర హోంమంత్రి సోషల్ మీడియాలో పెట్టింది, నిన్న మొన్న చూశాను నేను. సాక్షాత్తు ఈ రాష్ట్ర హోంమంత్రి అనిత గారు ఆవిడ సోషల్ మీడియా హ్యాండిల్లో పెట్టింది ఏమని, తిరుపతి లడ్డూల్లో జంతు కొవ్వు పంది కొవ్వు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే కలిపారు అని చెప్పి. ఈవిడ వెళ్ళి చూసింది, ఈవిడ వెళ్ళి చూసింది. ఈవిడ రిలీజియస్ డిసార్మోనీ తీసుకొస్తా ఉన్నారు ఈ అధికారంలో ఉన్నటువంటి నాయకులే, మతపరమైనటువంటి అల్లర్లు సృష్టించడానికి, మతపరమైనటువంటి అసమానతలు సృష్టించేటటువంటి ప్రయత్నం చేస్తున్నందుకు ఈ కూటమి నాయకులందరి మీద కేసులు పెట్టాలి. ఈ రోజు కాకపోయినా రేపొద్దున ఖచ్చితంగా ఈ పని జరుగుతుంది.
ఇలాంటి పరిస్థితుల్లో మరి ఈ కూటమి నాయకులందరికీ కూడా బుద్ధి రావాలని ప్రాయశ్చితంగా తిరుమల వెంకటేశ్వర స్వామిని అపచారం చేసేటటువంటి స్థితికి వీళ్ళు వచ్చారు. కాబట్టి వాళ్ళందరికీ మంచి బుద్ధి ప్రసాదించాలని ఈరోజు మా పలాస నియోజకవర్గంలో ఉల్లాసపేటలో చాలా ప్రాముఖ్యత ప్రాశస్త్యత కలిగినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి మంచి బుద్ధి ప్రసాదించాలని ఆ దేవదేవుని వేడుకున్నామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ గోవిందా గోవిందా. ఓం నమః శివాయ.
గోవిందా గోవిందా.